ఇదంతా పని అన్నీ పడుతుందా పొయ్యి ఇదొకటి. ఏం చేస్తాం మా అమ్మ అంటూ.
ఏం చేస్తున్నావు మామ?
ఇదిగో ములక్కాయ, ముదిరిపోయిన ములక్కాయ దొరికిందమ్మ ఒకటి.
ఉమ్, ఉమ్,
కూర చేస్తున్నాను. ఒక స్పూన్ నూనె వేసుకున్నా.
ఉమ్. ముందే వెలిగించుకోవద్దు.
వెలిగిస్తున్నా, ఎందుకు ఎంత పోతుందో. ఇదిగోమ్మా, ఇది కావాల్సింది ముదిరిపోయిన ములక్కాయ ఒకటి దొరికింది నాకు. చాలా టేస్ట్గా ఉంటుంది. ముదిరిపోయిందని ఏది పడేయద్దు.
ఉమ్,
దీన్ని ఎట్ట చేస్తానో చూడు.
ఉమ్,
ఇట్ట మధ్యలో కోసి
ఉమ్.
స్పూన్ ఒకటి తీసుకోవాలి.
ఆ,
స్పూన్ తీసుకుని ఇట్లా ఇట్లా ఏరాలి.
అట్లా గీరాలా?
అంతలో నూనె బాగుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఏమొస్తుంది మనకి, మెత్తగా వస్తుంది కదా. బీరకాయలు అయినా ఏమైనా ముదిరిపోయినాయని మనం పడేసుకోకూడదు.
ఉమ్.
చూసే అంత ములక్కాయ ఎంత వచ్చిందో.
అవును. ఉమ్,
పళ్ళు లేని వాళ్ళకి, పసిపిల్లలకి ములక్కాయలు తినలేరు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఏమో వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇది పడేస్తుంది, అది పడేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నూనె అయితే తాలింపు వేస్తాను.
ఉమ్.
ఐదు నిమిషాలు అయిపోద్ది కూర మాత్రం. మన బీరకాయ కూర ఉన్నట్టు ఉండదు టేస్ట్.
ఉహు.
ముక్కలు లేకుండా, పీస్ లేకుండా
అదేలే.
శుభ్రంగా వచ్చింది అన్నమాట. ఏం తిన్నా నువ్వు?
నేను ఇంకా తినలే, తినాలి.
కూర వేసుకొని టేస్ట్ చూద్దు అనుకుంది.
ఉమ్, సరే.
అంతలో తాలింపు వేస్తాను.
ఉమ్, ఎయ్. తాలింపులు ఏమేమి వేసుకోవాలి?
ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు,
ఉమ్, ఉమ్,
తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు.
ఉమ్,
నేను తరిగి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని సిమ్లో పెట్టుకున్నాను.
ఉమ్.
సిమ్లో పెట్టుకున్నప్పుడు ఇవి కూడా అయిపోతుంటుంది. కొద్దిగా తరిగిన కొత్తిమీర, ఎందుకంటే పిల్లలు ఏ కరివేపాకు, కొత్తిమీర కరివేపాకు రెండు తరిగి పెట్టాను.
కొత్తిమీర, కరివేపాకు.
కరివేపాకు వేసా. ఇది కూడా బాగా ఎర్రగా వేగింది అనుకో, గుల్లలాగా అయిపోద్ది.
ఉమ్, ఉమ్.
కొత్తిమీర తర్వాత వేసుకున్నాము.
అవన్నీ వేసినాక వేస్తారా ఇవి?
అది మగ్గుతూ ఉంటుంది కదా, ఇది వేసి ఉప్పు పసుపు వేస్తారనమాట.
ఉమ్, ఉహు.
ఎట్లా వచ్చింది చూడు.
ఉమ్,
వేస్ట్గా పోకుండా చక్కగా కూర అవుద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇంకో ములక్కాయ.
ఉమ్. మీ ఇంట్లోకి కూరేనా?
ఈ రోజుకి కూర. సాయంత్రం ఏదో ఒకటి చేస్తానుగా.
స్పూను షార్ప్గా ఉన్నది తీసుకోవాలి. సన్నగా ఉన్నది తీసుకో, తొందరగా వచ్చింది.
అవును, బాగా వస్తుంది అయినా ఇది కూడా. చూడు ఎంత కండ ఉందో కాయకి.
ఉమ్, అవును.
ఇది పడేస్తే ఏమొచ్చింది? ఏమి రాదు. పసిపిల్లలకైనా ముసలోళ్ళకైనా పళ్ళు లేని వాళ్ళకైనా ఎంత బాగుంటుంది తింటే టేస్ట్గా. అన్నాక ముల ములక్కాయ పప్పు, మునగాకు ఇవన్నీ బాగా తినాలి నువ్వు స్ట్రాంగ్ అవ్వాలంటే.
ఉమ్, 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 ఉమ్.
అది అయిపోయింది కదా, లైట్గా వేగింది ఇది.
ముందు తీసి పెట్టుకోవాల్సింది.
నువ్వు చూస్తావని ములక్కాయ ముదిరిపోయిన ములక్కాయలోంచి ఎట్ట తీస్తావు మా అమ్మని అడుగుతావు కదా అప్పుడప్పుడు, నువ్వు చూస్తావని తీసా.
ఉహు. అదే. ముందే పెట్టుకుంటే ఏం కాదుగా, తీసి పెట్టుకుంటే.
తర్వాత పసుపు
ఒక స్పూన్ పసుపు.
స్పూన్ కాదు మనకు సరిపడంత.
సరిపడంత.
తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువ పట్టదు.
సాల్ట్ కొంచెం.
ఇప్పుడు ఇదివరకు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేస్తుంటే ఏంది పిచ్చికూర చేస్తారు అనుకునేదాన్ని. తర్వాత నాకు అలవాటు అయింది, బాగా టేస్ట్గా ఉంటుంది చేసుకుందామని చెప్పేసి నాకు ఎక్కడ దొరికిద్దా ముదిరిపోయిన ములక్కాయ అనుకుంటా నేను. ఈరోజు కొనుక్కొచ్చా పని కట్టుకొని వెళ్ళి క్రాంతి షాపులో.
అమ్ముతున్నారా? చెట్ల అయితే ఇస్తారు.
ఎవరు ఎవరు ఊరికనే ఎవరు విత్తనాలు కట్టుకుంటారని బాగా ఉపయోగపడుతుంది.
ఉహు.
మూత పెడతానంట.
కొత్తిమీర ఎప్పుడు వేస్తా? లాస్ట్లోనా?
అమ్మా కొత్తిమీర పాలు పోసినాక
కొత్తిమీర పాలు పోసుకోవాలా ఇందులో?
ఇది పక్కన పెట్టాను.
దీని మీద ప్లేట్ లేదా?
రెండు నిమిషాలు మగ్గితే చాలు, అయిపోతుంది.
ఉమ్.
ఇంకేందమ్మా శ్రీవల్లి పాప
ఏముంది?
ఆప ఆపటానికి కుదిరిద్దా? మొత్తం మగ్గిపోయిందమ్మా. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, తర్వాత కొత్తిమీర చల్లుకొని తీగ పాలు పోతున్నాను. ఈ పాలలోనే మగ్గిపోద్ది.
కాస్త పోసుకుంటే బాగుండిద్ది.
కొంచెం టేస్ట్ చూడు, అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది, కొంచెం టేస్ట్ చూడు.
నేను ఎన్నిసార్లు తిన్నాను. సరే,
అయిపోయింది కూర.
అయిపోయింది, ఐదు నిమిషాల్లో అయిపోయింది.
అయితే ఐదు నిమిషాలు.